ఓం శ్రీ మాత్రే నమః. ఈ నెల విద్యార్థులకు శక్తివంచన లేకుండా గనక వాళ్ళు కష్టపడి చదవటము, శ్రమించిన పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ యందు ఆత్మవిశ్వాసం పెరుగుట అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. ఉన్నత వర్గం నుండి ధన సహాయము లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ, రాజకీయ రంగాల వారికి శ్రమకు తగిన ఆదాయము లభిస్తుంది. సోమవారాలు ఈశ్వర అభిషేకం చేయటము, అలాగే అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించటము, ఎర్రని పూలతోటి కాలభైరవ స్వామిని పూజించటము చాలా చాలా మంచిది. అలాగే ప్రసాదము అనేటువంటిది కూడా ఎర్రని మిఠాయి అనేటువంటిది మరి అది నైవేద్యం పెట్టి కొంతమందికి ప్రసాదం పంచటము అనేటువంటిది కూడా చాలా మంచిది. దీనివల్ల అన్ని సమస్యలు తీరిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఆర్థికంగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎంతో కాలంగా మిమ్మల్ని వేధిస్తూ ఉన్నటువంటి ఒక సమస్యకు చక్కని పరిష్కారము అనేది కూడా లభించే అవకాశం ఎక్కువ ఉంటుంది. విదేశంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసం ఈ మాసము.